అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో జరుగు వికసిత్ భారత్ కోసం భద్రత మరియు శ్రేయస్సు కీలకం కార్యక్రమంలో భాగంగా యాభై నాలుగవ జాతీయ భద్రతా వారోత్సవాలు జయప్రదం చేయాలంటూ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ MASRM బిల్డింగ్లో MASRM సెక్రటరీ మరియు మ్యానుఫ్యాక్చరర్ అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి జెట్టి సుబ్బారావు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
ఫ్రెండ్స్, ఈ నాటి కార్యక్రమానికి వచ్చేసిన మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా మా J N P C Manufacturers Association plus Mutual Aided Society for Risk Mitigation and Society for Occupational and Health Safety S O H S తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమం ఏంటంటే, మనం గత ఈ సంవత్సరం వికసిత్ భారత్, పర్టికులర్గా భద్రత మరియు శ్రేయస్ కీలకమని చెప్పి Government of India National Safety Council ఒక థీమ్ని తీసుకొని ప- ప్రజలందరినీ చైతన్యపరచడానికి ఉపయోగించే ఒక థీమ్ని ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ దృష్టిలో పెట్టుకొని చేయటం జరిగింది. ఏదైతే ఈ విజన్ ప్రకారం చేశారో దానికి మనం బోత్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ అయినా, లేదు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అయినా రీచ్ అవ్వాలని అంటే, మనం అందరం కూడా ఈ రెండు పారామీటర్లు, భద్రత మరియు శ్రేయస్సు కీలకమనే విషయాన్ని క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది మన యొక్క అభివృద్ధిలో అని చెప్పేసి భావించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్న ఈ యాక్టివిటీలో మనందరం కూడా భాగస్వాములు కాబట్టి, డెఫినెట్గా మా అసోసియేషన్ తరఫున మేము ఈ మార్చ్ ఫోర్త్ నుంచి టెన్త్ వరకు వేరియస్ భద్రతా వారోత్సవాల కింద భాగంగా చేసుకుంటూ వచ్చాం. Various competitions, knowledge sharing sessions పెట్టడం జరిగింది. ఈ నాలెడ్జ్ షేరింగ్ సెషన్స్, కాంపిటీషన్స్లో వచ్చిన విజేతలు, అంటే ఈ విజేతల్లో పర్టికులర్గా స్కూల్ స్టూడెంట్స్, కాలేజీ విద్యార్థులు, ప్లస్ మనకి ఇండస్ట్రీ మెంబర్సు, కొంతమంది డొమెస్టిక్ హౌస్ వైఫ్స్, కొంతమంది పబ్లిక్ని కూడా కొన్ని కాంపిటీషన్స్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ బహుమతి ప్రదానం మన Honourable Minister of Factories and Labour Subhash గారు స్పెసిఫిక్గా హానరబుల్ చీఫ్ గెస్ట్గా దీనికి ఈ కార్యక్రమానికి వస్తున్నారు అనకాపల్లి పట్టణంలోకి. మనం అనకాపల్లి డిస్టిక్ ఫామ్ అయినాక this is the first time ఇటువంటి యాక్టివిటీని డిస్టిక్ లెవెల్లో చేయటం జరుగుతుంది. దీంట్లో ఫా J N Pharma City industry members, Atchutapuram industry members, plus Nakkapalli industry members, others public and cement industries కూడా పబ్లిక్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రామ్స్ అందరికి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఈ ప్రోగ్రాంలో రేపు ఉదయం ఆరున్నరకి అందరికి కూడా ఎన్టీఆర్ స్టేడియంకి రీచ్ కావాలని మా మెంబర్ ఇండస్ట్రీస్ వాళ్ళకి ప్లస్ మీడియా మిత్రులందరికీ కూడా కోరుతున్నాం. ఆరున్నర నుంచి పర్టికులర్గా మనకి అక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో ఒక సేఫ్టీ ప్లెడ్జ్ ఒకటి, ఫ్లాగ్ హాయిస్టింగ్, సేఫ్టీ టార్చ్ తోటి అందరం కూడా అక్కడ నుంచి వాక్ ద్వారా, అంటే ఎంప్లాయీస్ అందరూ వేరియస్ ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క భద్రతా సూచనలతోటి మనకి డైరెక్ట్గా పెంటకోట స్టేడియం దాకా వాక్ వాక్ యాక్టివిటీని డిజైన్ చేయటం జరిగింది. అక్కడ పెంటకోట స్టేడియంలో మనం ఈ మనం అతిథులుగా కొంతమందిని పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పర్టికులర్గా అనకాపల్లి డిస్టిక్ సంబంధించిన ముఖ్య అతిథులుగా ఆ, శ్రీ ఆనరబుల్ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, Honourable Minister of District Incharge Minister Mines and Geology and Excise Kollu Ravindra గారు, Honourable Minister Home Affairs Disaster Management శ్రీమతి వంగలపూడి అనిత గారు, Honourable Mayor Greater Visakhapatnam Municipal Corporation Shri వె- హరి వెంకట కుమారి గారు, ఆనరబుల్ చైర్పర్సన్ జిల్లా పరిషత్ విశాఖపట్నం జల్లిపల్లి సుభద్ర గారు, Honourable Member of Parliament Rajya Sabha Golla Baburao గారు, Honourable Member of Parliament Lok Sabha Anakapalli C M Ramesh గారు, Honourable Member of Legislative Council and Leader of Opposition A P L Botsa Satyanarayana గారు, Honourable Member of Legislative Council Shri Vepada Chiranjeevirao గారు, శ్రీ దువ్వారు దువ్వారపు రామారావు గారు, పాల పక పాకలపాటి రఘువర్మ గారు, పి రవీంద్రబాబు గారు, శ్రీమతి వరుడు కళ్యాణి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యేస్ శ్రీ కేఎస్ఎన్ రాజు గారు చోడవరం, బండారు సత్యనారాయణమూర్తి గారు మాడుగుల, కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి, పంచకర్ల రమేష్ బాబు గారు పెందుర్తి, సుందరపు విజయ్ కుమార్ గారు యలమంచిలి, బత్తుల తాతయ్య బాబు గారు Honourable Chairman A P State Housing Corporation, Shrimati Peela Govinda Satyanarayana all Honourable Chairman A P Urban Finance and Infrastructure Development Corporation, Shri Malla Surendra Honourable Chairman of A P Gavara Corporation, Shri Gandi Babji గారు Honourable Chairman of A P Cooperative Oil Seed Growers Federation, Shri Pragada Nageswararao గారు Honourable Chairman A P Road Development Corporation, Shri P V G Kumar గారు Honourable Chairman A P Koppala Velama Welfare and Development Corporation, Shri Gandham Chandrudu గారు I A S Honourable Additional Secretary Government of Labour Factories Boilers, Shri S Vijayakrishnan గారు I P S Honourable Collector and District Magistrate, Shri Tuhin Sinha గారు Honourable Superintendent of Police Anakapalli, Shri D Chandrasekhar Varma గారు, ఆనరబుల్ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్. వీరందరి సమక్షంలో మనం ఈ ఉత్సవాలను, ముగింపు ఉత్సవాల్ని అన్ని ఇండస్ట్రీస్ అందరితోటి అత్యద్భుతంగా ఫస్ట్ టైం మనం ఒక పబ్లిక్ ప్లేస్లో చేయటం జరుగుతుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. రేపు మీరు మార్నింగ్ ఆరున్నర నుంచి పదకొండున్నర వరకు ఈ కార్యక్రమంలో అందరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మా జేఎన్పిసి మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ తరఫున, Mutual Aid Society for Risk Mitigation తరఫున, Society for Occupation and Health Safety మీద సొసైటీ తరఫున మీ అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.